వైఎస్ఆర్ నాయకులు ఆ డబ్బులు తీసుకొని ఆంజనేయ గుడి కాడికి వచ్చి ఆ డబ్బులు తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారము, ఆ డబ్బులు తీసుకొని ఊటీలకు పోయేది, ఫ్లైట్లో పోయి చేసినారు. సునీతమ్మక్క ఈ రోజు ఛాలెంజ్ చెప్తున్నా, సునీతమ్మక్క కానీ పార్థసారథి ఎంపీ అయి సునీతమ్మక్క ఎమ్మెల్యే అయితే నెల లోపల డబ్బులు అన్నీ స్వామి గుడి కాడ కట్టాలా చెప్తాను చూడండి. ఎందుకంటే అది ప్రజల సొమ్ము, ప్రజల కక్కలపల్లి సొమ్ము అది. ఆ సొమ్ము వసూలు చేసినారు కాబట్టి దాన్ని మీ చేత కాకుంటే ఎండోమెంట్ గొప్ప చెప్పాలా, లేకుంటే దాన్ని ఒక ఊర్లో పెద్దలంతా కలిసి ఒక అకౌంట్ చేసి ఆ డబ్బులతో వడ్డీతో ప్రజలకి న్యాయం చేయాలి. కానీ మీరంతా మీరు ఒక దండ రేపించి తూతు అనిపించి ఐదు మంది లీడర్లు తీసుకొని పోయి ఆ డబ్బులు తీసుకొని పోయి రియల్ ఎస్టేట్లు ఊటీలు బెంగళూరు ఎంజాయ్ చేస్తే కాదండి, ప్రజల సొమ్మది, ప్రజలకు ఒప్పచెప్పే బాధ్యత మంది ఉంది. అందుకే మీకు నీడే ముక్కు చూడ చెప్తున్నా, ఈ రోజు ప్రతి ఒక్క పని చేయాలన్నా, ఊర్లో అభివృద్ధి జరగాలన్నా, మంచితనం ఉండాలన్నా, ఏం జరగాలన్నా పరిటాల సునీతమ్మక్క గెలసాలి, పార్థసారథన్న గెలసాలి. ఈ రోజు చెప్తున్నా, మీ అందరికీ చెప్తున్నా, వృద్ధుడు గెలుస్తారు. నలభై రోజుల లోపల సచివాలయం కూడా సునీతమ్మక్క చేతిలోకి వస్తుంది, పార్థసారథన్న చేతిలోకి వస్తుంది. ఎవరైనా సరే మనము ప్రజ రాజకీయం చేయాలంటే సంపాదించుకుంటే కాదు, ప్రజలకు సేవ చేయాల. ఒక ఆధార్ కార్డు లేదన్నా, ఒక బియ్యం కార్డు లేదన్నా, ఒక కుంటోడున్నా గుడ్డోడున్నా, ఎవరైనా పేదోళ్ళు కాళ్ళు చచ్చిపోతే రెండు రోజులు మీద దానం చేయాలి. కానీ ఈ రోజు నాలుగు బెల్ట్ షాపులు జరుగుతున్నాయి కక్కలపల్లి, నాలుగు బెల్ట్ షాపులు. వాడు తలకాయ బుట్ట మా రెండు కోటలు తెచ్చిస్తే వాడిని మందు అమ్ముకొని ఇచ్చేది, వాళ్ళని ఇంకేలో కన్సర్ట్ పెట్టుకొని వాడిని మందు అమ్మిచ్చేది. నాలుగు బెల్ట్ షాపులు జరుగుతున్నాయి. ఈ రోజు ఒక్క సీటు మెజారిటీ తెలుగుదేశం అంటే టీవీ ముందర వాళ్ళ నలుగురు మందు అమ్మితే నేను కోవిడ్ పెడతా, బట్టలు ఇప్పి కొడతా, ఊర్లో కూడా కాదు. ఊర్లో ప్రజలు యువతంతా చెడిపోతుంది. ఆ మందు రాత్రి పన్నెండు గంటలప్పుడు దొరుకుతుంది. చాలా విచిత్రంగా తయారైనారు. ఇంకోటి కూడా చెప్తానా ఈ సందర్భంగా, అక్క కూడా ఒక డిమాండ్ చెప్తున్నా, కక్కలపల్లి తరఫున మంచినీళ్ళు లేవక్క, కాళ్ళు చేతులు పడిపోతున్నాయి, మంచినీళ్ళు కావాలా. అదే ఊర్లో ఉండూరులో ఉండే పిల్లలు పెళ్ళైన వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది, వాళ్ళకు కూడా ప్లాట్లు లేవు. ఏడన్నా కానీ ఒక ఐదు ఎకరాల భూమి చూసి వాళ్ళు ఒకటే ఇంట్లోనే పాపము అనేక కుటుంబాలు పండుకుంటున్నాయి. మాకే వాళ్ళ బీద సాదా. ఈ రోజు కక్కలపల్లి ఏరియా కొనాలంటే ఐదు లక్షలు ఆరు లక్షలు సెంటు ఉంది, బీదలు కొనలేరు. కానీ వాళ్ళకి ఏడన్నా ఐదు ఎకరాలు కానీ కొనిచ్చి మీరు దయచేసి పారదర్శకంగా ముద్ర ముద్ర ముందరుండి వాళ్ళకి తలాకి రెండు చెట్లు సాయం చేయవల్ల మేము ముందర వేడుకుంటున్నా. మేమే ఏం వేరే కోరికలు కోరలేదక్క, మాకు మంచినీళ్ళు కావాలా. ఆల్రెడీ తెలుగుదేశం గవర్నమెంట్లో అభివృద్ధి పనులు జరిగినాయి. తలాకి రెండు సెంట్లు ఇచ్చి మీరు కక్కలపల్లి యూత్కి తలాకి రెండు సెంట్లు ఇచ్చి మీరు పుణ్యం కట్టుకోవాలని కక్కలపల్లి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కక్కలపల్లి ప్రజలకు, సునీతమ్మ గారికి, పార్థసారథి గారికి, పెద్దలకి కొన్ని కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.